హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కరకరలాడే గోధుమ పిండితో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి స్వీట్గా కాదు, మనం కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాము, కొంచెం స్పైసీగా ఉంటాయి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా కరకరలాడుతూ ఉంటాయి. వీటిని మనం ఒక 2 వీక్స్ దాకా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటాయి తినడానికి. వీటిని ఎలా తయారు చేయాలో మనం చూసేద్దాము. చూస్తున్నారుగా, ఇలాగా విడవంగానే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒకటి టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా మనం తుంచి చూడంగానే బాగా మెత్తగా క్రిస్పీగా ఇట్లా పొడి పొడి ఆడిపోతున్నాయి కదా. ఇలాగా వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఒక 2 కప్స్ అనేది గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ అనేది యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా chilli powder, red chilli powder, ఇందులోకి నేను కొద్దిగా వామ్ యాడ్ చేస్తున్నాను. వామ్ అంటే మీకు ఇష్టపడకపోతే కొద్దిగా నువ్వులు అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది తింటూ ఉంటే మనము. అందులోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూను ఆయిల్ అనేది యాడ్ చేశాను, కుకింగ్ ఆయిల్. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొద్దిగా కొద్దిగా గట్టిగా తడుపుకోవాలి. మరీ లూజ్గా తడుపుకుంటే మనకి ఎలా అవుతుందంటే ఆయిల్ అనేది ఎక్కువ పట్టుకుంటుంది. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి వీటిని ఒక 15 మినిట్స్ ఇలాగే పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ తర్వాత మనము కొద్ది కొద్దిగా ఒక పెద్ద సైజు చపాతీ సైజులో కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్లో చేసుకోవాలి. సో చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఇలా కొద్దిగా తీసుకున్నానండి. ఇలా తీసుకొని మనం రౌండ్ షేప్లో చేసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా మనం రుద్దుకోవాలి. కొద్దిగా దానిపైన చపాతీ పొడిపిండి చల్లుకొని మనం రుద్దుకోవాలి. రుద్దుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది. సో పొడి పిండి మధ్య మధ్యలో చల్లుకుంటూ మనం రుద్దుకోవాలి. చపాతీ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రుద్దుకోవాలి. మందంగా రుద్దుకున్నామనుకోండి మనకు వేగవు, అందులో అవి తింటూ ఉంటే కూడా మనకి గట్టిగా మెత్తగా అనిపిస్తాయి. కాబట్టి మనం కొద్దిగా పతలాగా రుద్దుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఈ మందం ఇంత పతలాగా అనేది రుద్దాను అనమాట. సో ఇలాగ మీరు పతలాగా రుద్దుకొని మనకు కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేశానండి. ఈ 4 సైడ్స్ మనం ఎక్సెస్ ఏదైతే ఉందో అది కట్ చేసుకొని తర్వాత ట్రయాంగిల్ షేప్లో అనేది కట్ చేసుకున్నాను. ఇలాగే మిగతా పిండిని కూడా మనము తీసుకొని ఇలాగే చిన్న చిన్న చపాతీలాగా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి.
మనకు నచ్చిన షేప్ ఏది కావాలంటే అది దాటితో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని కట్ చేసుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మనమే. ఈవినింగ్ స్నాక్స్ టీ టైంకి చాలా తినడానికి చాలా బాగుంటాయి. ఇంతలోపు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ట్రయాంగిల్ షేప్లో అనేటివి ఇలా నేను కట్ చేశాను. మీకు ఇష్టమైతే మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలాగ పతలాగా మనకి ట్రయాంగిల్ షేప్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. సో నేను ఒకటి యాడ్ చేసుకొని చూస్తున్నాను. సో ఇప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదా, సో అది పైకి వచ్చేసింది. ఇలాగే వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ హీట్ చేసుకోవాలి. అన్నీ వేసుకునే వరకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనము వీటిని కొద్దిగా ఫ్లేమ్ పెంచుకొని తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి ఎప్పుడైతే బబుల్స్ అనేది ఆగిపోతాయో అప్పుడు మనం వాటిని టర్న్ చేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయో అప్పుడు మనం ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టకూడదండి, మీడియం టు హైలో మిడిల్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే వీటిని మనం తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ మీద వేసుకుంటే మనకేమైనా ఎక్సెస్ ఆయిల్ అనేది ఉంటే మనకు ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనకు అనేది ఆయిలీగా కూడా అనిపించదు. మనం ఇప్పుడే తీసాం కదా, అందుకని కొద్దిగా ఆయిలీగా కనిపిస్తుంది. కొద్దిసేపటికి మనకి ఈ ఆయిల్ కూడా ఏమి కనపడదు. సో ఇలాగే రిమైనింగ్ అన్నీ పిండి అంతా కూడా ఇలాగే చిప్స్ లాగా తయారు చేసుకొని వేయించుకోవాలి. వేసేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా పైకి తేలిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో మిడిల్లో పెట్టుకొని వేయించుకోవాలి. రిమైనింగ్ ప్రాసెస్ అంతా ఇలాగే చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 వీక్స్ దాకా మనకు స్టోర్ ఉంటాయి. వీటి టేస్ట్ చేశాను కదా, మధ్యలో మనం వామ్ యాడ్ చేసాం కదా, వామ్ ఫ్లేవర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది, తింటూ ఉంటే తెలుస్తుంది. మీకు వామ్ నచ్చకపోతే కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోండి. తింటూ ఉంటే నువ్వులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, నువ్వులు కూడా మనకి హెల్తీగా ఉంటాయి.
Thank you. Thank you for watching. Please subscribe.